Welcome to RL13 News. Visakhapatnam steel ప్లాంట్కి తక్షణమే 20,000 కోట్లు కేటాయించాలి అని, అలాగే సెయిల్లో విలీనం చేయాలని బహుజన సమాజ్వాద్ పార్టీ బీఎస్పీ ఎంపీ రామ్జీ గౌతమ్ అన్నారు. ఈ మేరకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కూర్మన్పాలెం కూడలిలో మహాధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడిన ప్లాంట్ని కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకు అమ్మేస్తాను అంటే చూస్తూ ఊరుకోబోమని, పక్కన ఉన్న నక్కపల్లిలో నూతనంగా నిర్మిస్తున్న ప్రైవేట్ ప్లాంట్ మీద ఉన్న శ్రద్ధ ఆర్ఐఎన్ఎల్ మీద లేదు అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా నక్కపల్లి ప్రైవేట్ ప్లాంట్కి రాయితీలు ఇవ్వడం దుర్మార్గపు చర్య అని అన్నారు. ఉక్కు ఉద్యోగులకు 2 నెలలు, కాంట్రాక్ట్ కార్మికులకు 6 నెలల నుండి జీతాలు చెల్లించకపోవడం దారుణమని, 4 లక్షల కోట్ల విలువ ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్కి 20,000 కోట్లు అప్పు ఉంటే తప్పేమిటని, కార్పొరేట్ సంస్థలకు మోదీ ప్రభుత్వం 14 లక్షల కోట్లు రుణమాఫీ చేసిందని, విశాఖ ఉక్కుకి కేవలం 20,000 కోట్లు మాఫీ చేయలేరా అని డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయిస్తే లాభాల్లో నడుస్తుందని అన్నారు. రాష్ట్రంలో ఉన్నది కూటమి ప్రభుత్వం అని, వారు చొరవ తీసుకుని విశాఖ ఉక్కుని కాపాడాలని అన్నారు. మా వంతుగా పార్లమెంటు ప్రశ్నోత్తరాల సమయంలో విశాఖ ఉక్కు అంశాన్ని ప్రస్తావించి పార్లమెంటుని స్తంభింపచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో BSP Andhra Pradesh coordinator doctor Jujjavarapu Purnachandrarao, IPS party రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బక్కా పరంజ్యోతి మరియు పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు పాల్గొన్నారు.
My party, Bahujan Samaj Party, State Unit, Andhra Pradesh, and all trade unions, those are present here. Just today we agitation, this agitation for the to save our Vizag steel plant, because this is the Andhra Hakku and Visakha Ukku. And because of in the history, lots of struggle was did by the Andhra Pradesh peoples. That time 32 students died, some person died, and approximate 16,000 villagers, family members, they provide 27,000 acre land for to establish this Vizag plant. And that time approximate 8,000 get some jobs, but 8,000 family is still waiting for the to get the job in the Vizag.
కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఎడవల్లి గ్రామంలో దళితుల భూమి 416 ఎకరాలు స్వాధీనం చేసుకుంటుంది ఈ ప్రభుత్వం. దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వరా అని చెప్పి మేము అడుగుతుంటే, వాళ్ళకి ఇచ్చిన భూములు లాక్కుంటున్నారు. ఈ గ్రానైట్ పడిందని ఆ గ్రానైట్ లీజు దళితులకే వచ్చు కదా. చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, 2030 కల్లా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పారిశ్రామికవేత్త అంటున్నాడు. మొన్నప్పుడు ఆ ఎడవల్లి గ్రామంలో 120 కుటుంబాల్లో 120 పారిశ్రామికవేత్తని గ్రానైట్ వ్యాపారం చేయొచ్చు కదా. అలా కాకుండా రెండు పాలక కులాలకు చెందిన వాళ్ళే ఆ గ్రానైట్ భూముల్ని దోచుకోవటానికి ప్రభుత్వం సహకరిస్తుంది. అందువలన వాళ్ళకి ముడుపులు అందుతున్నాయి. ఈ రోజున ఉన్నట్టు ఖనిజ సంపద అంతా రేపు బాక్సైట్ కూడా, మన విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ కూడా ట్రైబల్స్కి వాళ్ళు ఇచ్చినట్లయితేనే, వాటా ఇచ్చినట్లయితేనే, అమరావతి రైతులకు ఎట్లయితే ఎకరానికి 1400 గజాలు ఇచ్చారో, ప్రతి సంవత్సరం 30,000 రూపాయలు ఎలా అయితే ఇస్తున్నారో అదే మాదిరిగా మీరు ఎక్కడ ల్యాండ్ తీసుకున్నా భూమి ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాటా పరిశ్రమల్లో మనం కోరినప్పుడే ఈ పరిశ్రమలు ఇట్లా అన్యాక్రాంతంగా, ఈ భూమి అన్యాక్రాంతంగా ఉంటాయి. ఈ రోజున ఇక్కడ 22,000 ఎకరాలు ఇచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 1400 గజాలు చొప్పున స్థలం ఇవ్వమనండి. అదానీ ఇస్తాడా, మోడీ ఇస్తాడా, చంద్రబాబు ఇస్తాడా నిర్ణయించుకోమనండి. అప్పుడే ఆ దానికి ఉద్యమిస్తేనే వీళ్ళ ఆటలు కట్ అవుతాయి.